వర్షాలు వచ్చినాయి. ఒక్కటి ఏంటంటే బాధ అంతా ఏంటంటే మీ మండ మీ తండ మొత్తం మునిగిపోయింది, ఏమి లేదు. నేను పోయి సూచి వచ్చిన ఆడికి.
అవును సార్, మొత్తం
అంటే నేను మాట్లాడే మొత్తం మునిగిపోయింది. కట్టు బట్టలతోటి మీరు అందరు బయటకు వచ్చారు.
అంతే అంతే.
అదృష్టవశాత్తున అది పగులు వచ్చింది కాబట్టి మీరు అంతా బతికి బట్ట కట్టిండ్రు. రాత్రి పూట పడుకున్న కొత్త సగం మంది పోతారు.
అవును సార్.
ఒకటి అదృష్టం ఇది కూడా. ఒకటి ఏ ఎవరు మాట్లాడకండి, నేను నేను మాట్లాడక మీరు మాట్లాడదు. ఇది ఒకటి ఏంటంటే బాధ ఏంటంటే కట్టుబట్టలతోటి సడన్ గా వరద వచ్చింది, మీరు ఎక్కడో అక్కడ ఉరుకొచ్చి ఇలా పడ్డారు.
పొద్దున ఎనిమిది.
ఏ ఏం నష్టం అంటే ఒకటి ఆస్తి నష్టం.
అవును సార్,
ఆస్తి నష్టం రెండు రకాలు. వేసుకున్న పత్తి మొత్తం పోయింది, ఏ మొత్తం పోయింది, ఒక్కరిది కాదు అందరు పోయింది, అందరిది పత్తి మొత్తం పోయింది.
మొత్తం పోయిన సార్ కాలు మొత్తం. ఏ ముడా భోళో భాలో కూర్చోరు.
అది కూడా పత్తి తీసే టైం ఇది. కష్టపడ్డరు, దానికి మందు పెట్టిండ్రు, నీళ్ళ మందు కొట్టిండ్రు, అడుగు మందు పెట్టిండ్రు, దున్నిరు, అన్ని పని చేసిండ్రు. పాపం ఏరుకునే ముందర మొత్తం పోయింది. ఇది ఒకటి. రెండోది కొంతమంది పత్తి తీసుకొని ఇంట్లో పెట్టుకున్నారు, అది కూడా పోయింది. ఒక పత్తే కాదు, వరి చేను పోయినాయి, ఈ పత్తి పోయింది, మిరపతోట పోయింది, అన్ని పోయినాయి. వ్యవసాయం అంతా జీరో అయింది. అరే మనం మాట్లాడకో అంటే కాదు, పశువులు కూడా పోయినాయి.
बोलो मत, बोलो मत, बोल रखे रहो.
బల్రు, పశువులు, మేకలు మన ఇళ్ళలో ఉంటాయి కదా, మేక పిల్లలు ఉంటాయి.
మోటార్లు పోయినాయి.
అరే పశువులు పోయినాయి, గొర్రె పిల్లలు పోయినాయి, మేక పిల్లలు పోయినాయి, కోడి పిల్లలు పోయినాయి.
ఓ సార్, బియ్యం బస్తాలు ముప్పై నలభై క్వింటాలు.
తిండి కూడా పోయి సార్.
కోడి పిల్లలు కానీ ఓలు పెట్టుకుంటే అన్ని పోయినాయా. ఒక మనుషులే బయటకు వచ్చిండ్రు. కొంతమందికి సర్టిఫికెట్లు పోయినాయి, కొంతమందికి పైసలు పోయినాయి, కొంతమందికి బంగారం పోయింది, ఇంట్లో గిన్నెలు పోయినాయి, అన్ని ఒడ్లు పోయినాయి, బియ్యం పోయినాయి, జొన్నలు పోయినాయి, ఆరకలు పోయినాయి, అన్ని పోయినాయి. కట్టుబట్టలతో బయటకు వచ్చింది. ఇది వాస్తవం. ఇంకొకటి ఏంటంటే అదృష్టం చేస్తున్నా ఎవరు ప్రాణాలు పోలే అని సంతోషపడాలి. ఇప్పుడు కూడా పెరుగుతూ ఉంది ఉధృతి. మేము వాడికి పోగానే ఈ అంత దూరం ఉన్నది, మా కాళ్ళ కాడికి వచ్చినాయి నీళ్లు. అంటే దాన్ని పెరుగుతూ ఉంది, ఇంక రేపటి వరకు ఇంకా పెరుగుతుంది. సరే, ఏది ఏమున్నా అపారమైన నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, అన్ని నష్టం జరిగింది. మీకు దాని ఆస్తి నష్టం కోసం ఇప్పుడు తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు. మీకు ఒక్కొక్కరికి ఎంత భూమి ఉండే, ఏం వేసిండ్రు మొత్తం తీసుకొని ఒక ఫైల్ తయారు చేస్తారు. ఏంటి వ్యవసాయానికి సంబంధించి. అట్లాగే ఎన్ని కోళ్ళు ఉండే, ఎన్ని మేకలు ఉండే, ఎన్ని బళ్ళు ఉండే, అవన్నీ లిస్టు రాస్తారు. రాసి ఇండ్లకైతే ఎట్లా ఇవ్వాలి మేము ఆర్ఎన్ఆర్ అంతే కదా, ఇంటి స్థలానికి ఎట్లా ఇవ్వాలి అదంతా దాని లెక్క వేరు. ఇప్పుడు ఈ నష్టాన్నే మేము అంచనా వేసి గవర్నమెంట్ నుంచి ఇప్పించడానికి వందకు వంద శాతం నేను ప్రయత్నం చేస్తా, ఇప్పిస్తా. ఓకేనా? ఇది
జరా కూడి మత్ బోలో.
ఏ తమ్ముడు.